Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఏంటి చికెన్ చూపించాను అనుకున్నారా? ఆ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా మేము ఎక్కడికి వెళ్ళినామంటే మా చెల్లెలు కొత్తిండ్లు వేసుకుంటే దానికి అంటారు కదా మేలు మిద్దె, ఇంకా ఏంటి ఇంగ్లీష్లో తెలుగులో, నాకైతే తెలుగులో తెలిసినది ఏంటంటే కన్నా మేలు మిద్దె అని చెప్తాను. ఇంకా అక్కడ వంట మాస్టర్ నేనే ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏం జరిగినా ఎందుకో మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ, మా చెల్లెల ఇంట్లో కానీ, నా ఇంట్లో కానీ, ఇంకా నా బంధువుల ఇంట్లో అయితే కన్నా నేనే వంట మాస్టర్ని, తప్పితే నా మొగుడు. ఇంక ఇక్కడ ఏంటంటే కన్నా ఇంకా మా వదిన ఒక్కతి లేదు ఫ్రెండ్స్. ఇంకా మా మరిది, నా చెల్లెలు, మా అమ్మ, నా చిన్న కొడుకు నేను చేసే వంట చూసుకుంటూ చిన్న చిన్నటివన్నీ అందించుకుంటూ. ఇంకా ఇక్కడ ఏంటంటే కన్నా ఇంకా తెలిసిందే కదా ఫ్రెండ్స్, చికెన్లోకి ఏమేచారని చెప్పేసి అన్నీ మా ఇంట్లోటివే, ఉప్పు పసుపు కారం అన్నీ మా ఇంట్లోటివే. అంటే మీ ఇంట్లోటివే అనకాకరి, కానీ సొంతంగా మేము తయారు చేసుకునే పసుపు కారం పొడి అవి చెప్తున్నాను. ఇంకా భర్తగాడైతే కన్నా అక్కడ నేను తోలు వేయించి పెట్టిన ఫ్రెండ్స్. గతంలో మీకు చెప్పినట్టువే నేను దండిగా చికెన్ ఉంటే కన్నా తోలు తెచ్చానని చెప్పి, ఇంకా అవి వచ్చేసి 5 కేజీలు 6 కేజీల చికెన్ కాబట్టి నేను తోలు ఉంటే దండిగా తీసేసినాను. దానిలో కోసం ఏదో చూస్తున్నాడు భర్తగాడు. ఇంకా ఇక్కడైతే కన్నా చికెన్లో ఉప్పు పసుపు కారం పొడి వేసేసి గెలుకుతాను. అది తెల్లలు కానొచ్చినాయి కదా, బాగా గవ్వలు మాదిరి ఉన్నాయి కదా, అవి తోళ్ళు అనమాట. పై పైవి తీసి వేయించి పెట్టినాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసి కొద్దిగా కారం కలిపించినామంటే పిల్లలు లొట్టలు వేసుకొని తింటారు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే కన్నా నేను చికెన్ వండినానంటే చూసినారా, నా బిడ్డ నేను పొయ్యి కాడనే పట్టించినాము. ఏముంది ఫ్రెండ్స్, అంతా మనదే తినేది, ఇంకా చేసేదంతా నేనే, తినేదంతా నేనే. ఫస్ట్ నేను తిన్న తర్వాతనే వాళ్ళు ఎవరైనా సరే ఇంకా ఒక్కొక్కరికి పంచుకుంటూ పోయినా. మా చెల్లెలకి అవంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ ఏంటంటే మటన్ ఫ్రెండ్స్, మా పల్లెల మీద వేయాలి కాబట్టి మటన్ తెచ్చిన 1 కేజీ. ఇంకా చికెన్ సరిపోతుంది. మేకపోతునైతే ఇంట్లో చీకట్లోనే కోసేసినారు, దానికి తోడుగా ఒక చికెన్ తీసుకొచ్చు, మటన్ 1 కేజీ తీసుకున్నాము. ఏదోలే ఫ్రెండ్స్, మొత్తానికి ఉన్నకాడికి సర్దుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే కానీ నాకైతే పెట్టుకుంది కొంచెం కుంకుమ అయితే ఆ సెగకి మంటకి కారిపోయింది. మా ఆయన అయితే కానీ నాకు ఫోటోలకు ఫోజీ ఫోజీ అని పట్టినాడు. నేనేం ఒక హీరోయిన్ ఏదో ఫ్రెండ్స్ చిన్న యూట్యూబ్ చేసుకుంటుంటే మా ఆయన ఫోటోకు ఫోజీ అంటాడు. మొత్తానికి అయితే చికెన్ రెడీ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే కన్నా మ్యాటరు అన్నీ ముందర పెట్టుకున్నాం. అసలైంది ఆ చికెన్ నాకు నచ్చలే ఆ పొడి అనేది, అందుకే నేను చూపించాను. వేసినారనుకో చికెన్ అయితే బాగానే ఉంది. ఇదో కొత్తిండ్లు అంటే ఇదో ఫ్రెండ్స్, ఏదో ఉన్నకాడికి వాళ్ళు 4 రేకులు వేసుకొని పెట్టుకున్నారు. ఇంక ఇక్కడైతే కన్నా చికెన్లో ఏమేమి వేయాలో అని చెప్పేసి చూపించాము. ఉప్పు పసుపు కారం అవన్నీ వేసినైతే ఇంకా మసాలాలు అన్నీ వేయమని చెప్పేసి చెప్తుంటే తగినంత కారం పోయమన్నారు, కానీ ఎక్కువనే వేసినాం. ఎంత ఎక్కువ వేసినా మంట అయితే లేదు, ఎందుకంటే కన్నా అవి మామూలుగా మిరప చేలు కాబట్టి పచ్చిమిరపకాయల చేలలో ఏరుకొచ్చినటివి. ఇంకా అవతల పొయ్యి మీద అయితే అన్నం పెట్టినాము. ఇంకా ఆ నెంబర్ పదే పదే నెంబర్ కానొస్తుంది కదా, అది దయచేసి నా నెంబర్ అయితే అనుకోని ఫోన్ చేయకండి ఫ్రెండ్స్. అవి లెట్రిన్ శుభ్రం చేసే వాళ్ళ వెంట ఏంటంటే కొత్తగా అవి పక్కింటి ఇంటికి అప్పుడు ఖాళీ స్థలం ఉన్నది కాబట్టి అట్లా రాసిపోయినారు. ఇంకా ఇప్పుడు ఇండ్లు పూయలే కాబట్టి ఆ నెంబర్లు అట్టనే కానొచ్చుంటాయి. దయచేసి నా నెంబర్ అని ఎవరు అనుకొని చేయొద్దు, మళ్ళా మీరే ఇబ్బంది పడతారు. ఇక్కడ ఏంటంటే కన్నా చికెన్లో కావాల్సిన అల్లం పేస్టు, వంకాయ, ఇంకా రకరకాల ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే కానీ టమాటా, ఉర్లగడ్డ, ఉల్లిగడ్డ అలాంటివి మిక్సీ పట్టేసిన. అంటే ఉర్లగడ్డ ఉల్లిగడ్డ ఎందుకు వేస్తానంటే కూర చిక్కదనం వచ్చేది ఫ్రెండ్స్, బాగా రుచి కూడా ఉంటుంది. ఇంకా మేమైతే కన్నా ఇంతింత పెట్టి అన్ని కూర అన్నము గ్యాస్ మీద అయితే వండము, ఎక్కువ కట్టెల పొయ్యి మీదనే. మాకైతే కొండ అయితే దగ్గర ఫ్రెండ్స్, అందుకే మేము కొండకి వెళ్ళి పుల్లలు తెచ్చుకుంటాము. మళ్ళీ ఎక్కువ తెచ్చుకుంటే పట్టుకుంటారు, నెత్తి మోపులకైతే వరకే ఏం కాదు. మా చెల్లెలకైతే కన్నా భలే కుదిరింది ఫ్రెండ్స్ ఇంట్లో అయితే కన్నా. ఆడనే బోకులు కడుక్కోవడానికి కొలాయి ఇవి అవి బాగున్నది. చిన్న ఇంట్లో అయినా కూడా బాగా ప్రశాంతంగా ఉంటుంది. అది గతంలో అయితే కన్నా మా అమ్మళ్ళది ఖాళీ స్థలం చూసింటారు, పోయిన గతంలో వీడియోలలో పెట్టినాను, ఆ వీడియోలలో అయితే చూసింటారు. ఇక్కడైతే కన్నా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నం పొయ్యి మీద పెడదామని చెప్పేసి ఆవుల పొయ్యి అంటించినాం, కానీ ఇంకా దాంట్లోకి కావాల్సిన పదార్థాలు తీసుకురాలేదని చెప్పి పెట్టినాము. ఇంకా ఇక్కడైతే కన్నా మా ఆయన ఉప్పు కారం చూసిరా అంటే నా వల్ల కాదని అన్నాడు ఫస్ట్. ఇంకా తర్వాత వచ్చి నీ చేత కాదు అని చెప్పేసి పెద్ద గట్టె పట్టుకొని మా చెల్లెలు జోకులు వచ్చింది. కానీ డబ్బింగ్ ఎందుకు ఇచ్చినా అంటే ఒక అన్న వచ్చేసి ఆటో పక్కన పెట్టుకొని పాటలు పెట్టాడు ఫ్రెండ్స్. ముందుగానే మనకి యూట్యూబ్ అన్న వచ్చేసి నాకు కాపీరైట్ తెచ్చాడని చెప్పేసి భయంతో నేనైతే కన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది వచ్చింది. చికెన్ అయితే ఉడికేసింది, మా ఆయన లోకి ఎత్తుకుపోయినాడు. ఇంక ఇక్కడైతే కన్నా తిరువాత అన్నానికి పెట్టినాము. ఇంకా ఆ తర్వాత మటన్ కూడా ఉండాలి, చికెన్ ఉండాలి, ఇంకా పెరుగు చట్నీ, ఇంక ఇలాంటివన్నీ పెట్టినాము ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ ఒక్కదాన్ని చేసేయాలక చల్లపొద్దైనా కూడా వేడెక్కేసింది. ఇంకా మొత్తానికి అయితే కన్నా పచ్చికరివేపాకు ఇవన్నీ మా చెట్టువే ఫ్రెండ్స్, కొనాలని అవసరం లేదు, అన్నీ మా చెట్టువే. మా అమ్మ అయితే కన్నా పెరుగు చట్నీకి రెడీ చేసింది ఉల్లిగడ్డలు కోసేసి. ఇంకా మా చెల్లెలు, మా చెల్లెల పిల్లలు బా వద్దులే వీళ్ళు అల్లరే అల్లరి ఫ్రెండ్స్. మేమంతా ఒకసారి కువ్వైనామంటే కనుక ఇంకా ఆ రోజు అల్లరే అల్లరి. మా చెల్లెల బిడ్డ, చెల్లెల కొడుకు, మా ముగ్గురు పిల్లలు, ఇంకా ఇద్దరు పిల్లలు, చాలామంది వచ్చినారు ఫ్రెండ్స్ ఇక్కడికైతే కన్నా పిల్లలు. ఎందుకంటే కన్నా పిల్లలు అంటే కన్నా సందడే సందడి కదా.
నా కొడుకు పెద్ద కొడుకు కండల మీద అని చెప్పేసి అదిగో రాచేసి చూపించండి చూడు, నాకే ఇచ్చారా అని చెప్పేసి అట్లుంటుంది మా పిల్లలు. కొంచెం ఫంక్షన్ జరిగితే కన ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు ఎక్కడ రా ఇంకా కానీ అని చెప్పేసి అల్లరే అల్లరి. ఇంక ఇక్కడైతే కన్నా అక్కడ పలావ్ అన్నం పెట్టినాను, ఇంక ఇక్కడ మటన్ పెట్టాలని చెప్పేసి కూర్చున్నాము. దీంట్లోకి మా చెల్లెలు చికెన్ మసాలా, చికెన్ మటన్ మసాలా తెచ్చినాను, ఇవి సరిపోతాయని అడుగుతుంది. కానీ అవి వేస్ట్, మేము మన ఇంట్లో చేసుకునేవి బాగుంటాయి, ఇట్లా చేసుకోమని చెప్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, వాళ్ళు చేసేది మనం తెచ్చుకునేది ఏం లేదు. మిరియాలు, చెక్క లవంగాలు, చెక్క బాగా అవి ఇంకా ఉంటాయి కదా, అవన్నీ తెచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర ఇవన్నీ ఏం చేసి పొడి కొట్టి పెట్టుకుంటే ఏ దానికైనా రెడీ, బాగుంటాయి, రుచి కూడా బాగుంటుంది. ఇంకా చూడు మా రాచేసులు నీళ్ళన్నీ ఉలుగొచ్చినాయి. కానీ ఫ్రెండ్స్ ఎండలకాలం కదా, నీళ్ళు బాగా కరువు అయిపోయినాయి ఫ్రెండ్స్. టౌన్లో ఎట్టుందో కానీ మాకైతే కానీ పల్లెటూరులో అయితే కానీ నీళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎండలు ఇప్పుడే ముదిరిపోతున్నాయి, కాలువలకు నీళ్ళు కూడా రావట్లే. కానీ పిల్లలు ఉన్నారు కదా, ఏం తెలుసు పిల్లలకి, ఇంకా నీళ్ళు ఉలగేయడం అంటే ఉలగేయడమే. ఇక్కడైతే కానీ తిరువాత అన్నానికి పెట్టినాము. అక్కడ మా మరిది మా తమ్ముడు కూర్చొని కబుర్లు అయితే చెప్తున్నారు. ఇంకా మా పిల్లరా చేసి ఇక్కడ నాకు తెచ్చానని చెప్తుంది. ఇదిరే మొత్తానికి అయితే కన్నా ఫ్రెండ్స్ ఈ చికెను, మటను, పెరుగు చట్నీ ఇవన్నీ పెట్టాలంటే కన్నా చాలా బరువు చాలామందికి. కానీ మా చెల్లెలు ఏంటంటే కొంచెం పెట్టినా గ్రాండ్గా పెట్టాలని చెప్పేసి అనుకుంటుంది. ఏంది మా చిన్నోడు ఈయనే కాదు ఫ్రెండ్స్, మా ఇంట్లోనే పెద్ద అల్లరాడు, ఏదో కావాలని అడుగుతున్నాడు. నేనైతే కన్నా వానికి పలకను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా కబుర్లు ఏమో కానీ మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా నేనే అని చెప్పాను కదా, ఏం రాకుండా బొంగుమూతులు మటుకు బలి పెడతారు ఫ్రెండ్స్ మా అమ్మ కానీ మా చెల్లెళ్ళు కానీ. ఇంకా కొంచెం లేట్ అయిందంటే కానీ ఏడుపు మొహం పెడతారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలు కావాలని కామెంట్లు పెట్టండి. ఇంకా చికెన్ మటన్ అన్నీ అయిపోయినాక లాస్ట్ బంతిలో కలుసుకుందాము. ఇంకొక.